హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి, వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి, నిత నిత కర్ మాఖన్ చోరి గోపీ మన్హారి. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. आओ रे गाओ रे गोकुल के प्यारे, आओ रे नाचो रे राच रचाओ रे. आओ रे गाओ रे गोकुल के प्यारे, आओ रे नाचो रे राच रचाओ रे. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. కళ్ళ ముందే పరమాత్ముడు కదులుతూ ఉన్న కంసుడు, ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని లాంటి మూర్ఖులు దానిని గుర్తించలేరు. భీష్ముడు, విదురుడు, అక్రూరుడు, కుంతి, పాండవులు ఆ పరమాత్మని భగవంతునిగా గుర్తించగలిగినారు. ధర్మరాజు రాజసూయ యాగం చేస్తున్నప్పుడు శ్రీకృష్ణుడి అగ్ర తాంబూలం అందిస్తూ ఉండగా శిశుపాలుడు శ్రీకృష్ణుడిని అనేక విధాలుగా నిందిస్తూ, ఈ పశుపాలుడు శుచి శుభ్రత లేనివాడు, చోరుడు, ఆవుల గోవుల కాసేవాడు, అనాగరికుడు, ఇలా అనేక విధాలుగా నిందిస్తూ ఇతనికా మీరు అగ్రతాంబూలం ఇచ్చేది అని శ్రీకృష్ణుడిని అలా తిడుతూ ఆ సభలో అవమానిస్తూ ఉన్నప్పుడు అది చూస్తూ శ్రీకృష్ణుడు ఇలా అనుకుంటాడు, శిశుపాలుడు జన్మించినప్పుడు వారి తల్లి అపశకునాలు కలిగితే వీడు దుర్మార్గుడు అవుతాడు అని భావించి శ్రీకృష్ణుడిని వేడుకుంటుంది. కృష్ణ, నా కొడుకును వీడు దుర్మార్గుడు అయ్యేటట్టు ఉంది, మరి వీడిని చంపకుండా వదిలిపెట్టు నాయనా అని చెప్పి ప్రాధేయపడితే శిశుపాలుని తల్లికి శ్రీకృష్ణుడు మాటిస్తాడు, శిశుపాలుడి 100 తప్పులను నేను మన్నిస్తాను అని. అలా శిశుపాలుడు నిందిస్తూ ఉంటే వాడి తప్పులను లెక్కిస్తూ ఇక 100 తప్పులు పూర్తయ్యేసరికి ఇక ఏమాత్రం ఉపేక్షించరాదని చెప్పి భావించి ఆ చక్రాన్ని ధరించి ఆ శిశుపాలుడిని వధిస్తాడు అందరూ చూస్తుండగా ఆ సభలో. అయితే శిశుపాలుడి ఆత్మ శ్రీకృష్ణుడిలో లీనమైపోతుంది. అది చూసి ఆశ్చర్యపోతాడు ధర్మరాజు. తపస్సు చేసిన మునులకు సైతం లభించని ఆ పరమాత్మలో ఐక్యం అయ్యే మహద్భాగ్యం ఈ దుర్మార్గుడైన శిశుపాలునికి ఎలా సాధ్యమైంది అని పక్కనే ఉన్న నారద మహర్షిని అడుగుతాడు. నారద మహర్షి ధర్మరాజుతో ఆ భగవంతుని లీలలు అనేకం, అవి అందరికీ అర్థం చేసుకోవడం కష్టం, పరమాత్మను చేరుకునే మార్గాలు అనేకమున్నాయి అని ఇలా అంటాడు. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరి క్రియా సామాగ్రిన్ శిశుపాలాధిముఖ్యనుపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇదే చక్రిన్ గంటిమి ఎట్లయినన్ ఉద్ధామధ్యానగరిష్ఠులై హరిచిందన్ వచ్చు దాత్రీశ్వర.
కామం చేత గోపికలు, నిష్కామ ప్రేమతో గోపికలు, భయంతో నిరంతరం భయపడుతూ కంసుడు, వైరిక్రియ వైరంతో శిశుపాలుడు, బంధుత్వంతో యాదవులు, ప్రేమతో పాండవులు, భక్తితో మునులు ఋషులమైన మేము ఈ విధంగా ఏ పద్ధతిలోనైనా నిరంతరం ఆ భగవంతుణ్ణి మనసులో తలుచుకోవడం వల్ల వారు ఆ భగవంతుణ్ణి చేరుకుంటారు ధర్మరాజా అంటాడు. మరి నిష్కామ ప్రేమ, నిష్కపటమైనటువంటి ఆ నిష్కల్మషమైన ప్రేమతో ఏది ఆశించకుండా గోపికలు ఆ శ్రీకృష్ణుడిని వారు ఆ దివ్యానందాన్ని అనుభవిస్తే, ఇక ఆకాశవాణి పలికిన నీ చెల్లెలి దేవకి అష్టమ గర్భంలో జన్మించేవాడే నిన్ను నీ మృత్యుకు కారణమవుతాడు, నిన్ను వధిస్తాడు అని ఆకాశవాణి పలికితే అక్కడి నుండే భయంతో ప్రతిరోజు చస్తూ భయపడుతూనే బ్రతికాడు కంసుడు. అంటే ఎనిమిదవ సంతానం అంటే కనీసం 15-20 సంవత్సరాల తర్వాత వచ్చే మృత్యువును చూసి భయపడుతూ నానా దుర్మార్గాలకు పాల్పడి మరి ఎన్నో అరాచకాలను సృష్టించి ఎంతో మందిని సంహరించాడు కంసుడు. అలా భోంచేస్తున్నా, నిద్రపోతున్నా, చివరికి గాలి కదలికను చూసి, తన నీడను చూసి కూడా భయపడే పరిస్థితిలో కంసుడు ఉన్నాడు. ఇక పుట్టుక నుంచే శ్రీకృష్ణుడిపై వైరాన్ని పెంచుకొని శ్రీకృష్ణుడిని అనేక విధాలుగా నిందిస్తూ ఈ శిశుపాలుడు మరి ఆ పరమాత్మని చేతిలో మరి ప్రాణాలు వదిలిపెట్టాడు. ఇక యాదవ వంశంలో జన్మించినందుకు వారంతా తరించిపోయారు. శ్రీకృష్ణుడు వారికి బంధువు అయ్యాడు. యాదవులంతా, యాదవ వంశమంతా తరించిపోయింది. ఇక పాండవులు అవ్యాజమైన ప్రేమతో, సఖ్యంతో శ్రీకృష్ణుడిని చేరుకున్నారు. శ్రీకృష్ణుడిని సేవించారు, ఆరాధించారు. పాండవులు అలా తరించారు. మునులు, ఋషులు అనేక సంవత్సరాలు సాధనతో ఆ పరమాత్మని ధ్యానంతో మరి వారు తరించిపోతు అని ఇలా అనేక విధాలుగా భగవంతుని చేరుకోవచ్చు ధర్మరాజా అని తెలియజేస్తారు నారద మహర్షి.
ధర్మరాజుకు. అలా భగవంతుడు మన కళ్ళ ముందే ఉన్నా అందరూ గుర్తించలేరు. రామాయణం మహాభారత కాలంలో ఆనాడు భగవంతుని నిందించిన వారు ఉన్నారు. మనం కూడా అనేక జన్మలలో ఆ శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఉన్న కాలంలో కూడా పుట్టి ఉండవచ్చు. అంత మాత్రాన ఆ ఎన్నో జన్మల పుణ్య ఫలం సంస్కారం ఉంటే తప్ప ఆ పరమాత్మను గుర్తించలేరు. తమ కళ్ళెదుటే ఉన్న మూర్ఖులు గుర్తించలేక ఎలా పతనమైపోయారో మనకు రామాయణ మహాభారతాలు తెలియజేస్తాయి మిత్రులారా. ఇది పరమాత్మని యొక్క దివ్య లీలలు. జయ శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం తత్సత్.